గణనీయమైన పోషకాలు, ఆరోగ్యకరమైన కొవ్వు పదార్థాలు, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా కలిగిన సీ ఫుడ్ రొయ్య. రొయ్య మన మిర్యాలగూడ మార్కెట్లో విరివిగా కనిపిస్తున్నప్పటికీ భీమవరం రొయ్యకున్న ప్రత్యేకత అంతా ఇంతా కాదని చెబుతున్నారు సీ ఫుడ్ అమ్మకందారుడు గంధం ఉదయ్. అక్షయ సీ ఫుడ్స్ పేరిట ఎక్స్పోర్ట్ క్వాలిటీ రొయ్యలను మిర్యాలగూడ రైతు బజార్ వద్ద నిత్యం అందుబాటులోకి తీసుకువచ్చాడు. భీమవరంలో 15 ఏళ్లుగా రొయ్యల ఎక్స్పోర్ట్ విభాగంలో పనిచేసిన ఉదయ్ ఈ ప్రాంత ప్రజలకు క్వాలిటీ గల రొయ్యలను అందించాలన్న సంకల్పంతో సరసమైన ధరల్లో అమ్మకాలు జరుపుతున్నారు. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ప్రోటీన్లు, గుండె ఆరోగ్యానికి తోడ్పాటును అందించే omega 3 fatty acids, selenium, zinc, iodine, choline, vitamin B12లతో నిండి ఉండే అద్భుతమైన ఆహారమని, మెదడు పనితీరు, రోగనిరోధక శక్తి కలిగి ఉండటం రొయ్యల ప్రత్యేకత అని చెబుతున్నాడు. అన్ని రకాల శుభకార్యాలకు కూడా క్వాలిటీ రొయ్యలు అన్ని రకాల ఎక్స్పోర్ట్ క్వాలిటీ సీ ఫుడ్స్ ఆర్డర్లపై సప్లై చేయడం జరుగుతుందని తెలిపారు. భీమవరం రొయ్యలు, సీ ఫుడ్స్ కావాల్సిన వారు 9247322330 మొబైల్ నెంబర్ను సంప్రదించవచ్చని కోరుతున్నారు.
ఇది భీమవరం నుంచి ఏదైతే బయట దేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యే క్వాలిటీ రొయ్యలు ఉన్నాయో, ఆ క్వాలిటీ రొయ్యల్ని మనం మిర్యాలగూడలో అందించాలన్న ఉద్దేశంతో ఈ మనం అక్షయ సీ ఫుడ్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో బయట దేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యే క్వాలిటీ ఏదైతే ఆహార వాహిక తీసేసిన తర్వాత బయట దేశాలకు పంపించే క్వాలిటీని మనం మిర్యాలగూడలో అందించాలన్న ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ ప్రోడక్ట్ అందిస్తున్నాం. నేను గత 18 సంవత్సరాల నుంచి భీమవరం మార్కెట్లోనే, భీమవరంలో రొయ్యలకు సంబంధించి నేను ఉద్యోగరీత్యా అక్కడే ఉన్నాను. ఈ రొయ్యలకు సంబంధించి ఈ మంచి క్వాలిటీ రొయ్యల్ని మిర్యాలగూడలో అందించాలన్న ఉద్దేశంతో ఈ అక్షయ సీ ఫుడ్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన సొంత ఊరికి మంచి క్వాలిటీ రొయ్యలు తినిపించాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం.